Audio Jungle.
అందరికీ నా నమస్కారం. గౌరవ హైకోర్టు ఈ మధ్యకాలంలో చిన్న పేపరు, యూట్యూబ్ ఛానల్ అనేది లేకుండా అందరికీ కూడా అక్రిడేషన్ ఇవ్వాలని హైకోర్టు తీర్పునివ్వడం, ఇక్కడ ఉన్నటువంటి చిన్న పేపరు మరియు పీడిఎఫ్ పేపర్ అయితే యూట్యూబ్ ఛానల్ వారికి చాలా సంతోషదాయకము, ఆనందదాయకము. ప్రభుత్వాలు కూడా ఇటు విషయంలో త్వరగా చొరవ తీసుకొని అక్రిడేషన్ విషయంలో చిన్న paper, P D F paper, YouTube channel అనకుండా అర్హత ఉన్న ప్రతి విలేకరికి అక్రిడేషన్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ పీడిఎఫ్ పేపర్కి సంబంధించి లేదా చిన్న పేపర్లకు సంబంధించినంతవరకు ఎక్కడి నుంచి కూడా వేతనాలు అనేవి లేవు, జీతాలు అనేవి లేవు. మేము కూడా ప్రభుత్వాలకి ప్రజలకు మధ్య వారధిలాగానే పనిచేస్తూ మేము అత్యున్నతమైనటువంటి సేవలు అందిస్తున్నాం. కావున ఈ ప్రభుత్వం త్వరగా గుర్తించి చిన్న పేపర్ వారందరికీ కూడా అక్రిడేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.
నమస్కారాలు. ఈ మధ్య కాలంలో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మా విలేకరుల అందరికీ చాలా ఆనందదాయకంగా ఉన్నది. కనుక కోదాడ నియోజకవర్గ విలేకరుల పీడిఎఫ్ పేపర్లు మరియు యూట్యూబ్ ఛానళ్ళ తరపున హైకోర్టు వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అక్రిడేషన్ మరియు పెద్ద పేపర్ చిన్న పేపర్ అనే తేడా లేకుండా మమ్మల్ని కలుపుకుపోతున్నటువంటి మీడియా మిత్రులకి మా యొక్క కృతజ్ఞతలు కోదాడ విలేకరుల తరపు నుండి మరియు స్టేట్ విలేకరుల తరపు నుండి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము.